హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మా బొబ్బర్లు అండి, బొబ్బరి గుడాలు. బొబ్బర్లను ఉడకబెట్టి ఇట్లా మరల వేసుకుంటే దీన్ని గుడాలు అంటారు. సో మా తెలంగాణలో అయితే మేమైతే చాలా ఇష్టంగా చేసుకొని తింటాం. సో దావతులల్లో కానీ, ఎక్కడన్నా కళ్ళు తాగేటోళ్ళు కానీ, సో అంచుకైతే తింటుంటారు. సో ఇవి హాస్టల్స్లల్లో, ఈ హాస్పిటల్స్లల్లో గ్రేవీలాగా తయారు చేస్తారండి కర్రీ. పేషెంట్స్కి కానీ పిల్లలకి కానీ ప్రోటీన్ ఫుడ్, మంచి హై ప్రోటీన్ ఉన్న ఫుడ్ అని చెప్పి. సో అదైతే మనం ఎట్లా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కేజీ తీసుకున్నా నేనైతే. ఒక అరగంట ముందు నానబెట్టేసుకోవాలి దీన్ని. నానబెట్టుకొని మంచిగా కడుక్కొని ఒక 2 టైమ్స్ మూత పెట్టి కుక్కర్లో ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగానైతే ఉడకబెట్టుకొని వాటర్ అంతా పోయేలాగా స్ట్రెయినర్లో వేసేసుకోవాలి మనం. ఇది ఒక 3 విజిల్స్కే ఉడుకుతుందండి. బొబ్బర్లు అనేవి చాలా తొందరగా ఉడికిపోతాయండి. సో ఇవి మరల పోసుకోవడానికి మనం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, సరిపడా ఉప్పు, కారము, చిన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పసుపు, పోపు దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో వీడియోలోకి వెళ్దాం ముందుగా. వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మన ఛానల్ని. మంచి మంచి రెసిపీస్ అయితే మన ఛానల్లో ఉంటాయి. సో ఇప్పుడైతే మనం ఒక మరల పోసుకోవడానికి వెడల్పు మందం ప్యాన్ గిన్నె పెట్టేసుకున్నాను నేను, వెడల్పుది కడాయి. సో అందులో గిన్నె వేడైనాక ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవాలండి. జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు. అవి కొంచెం కలర్ మారిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం ఒక 2 చుంచుకొని, మధ్యలోకి చుంచుకొని. ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో ఆ తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందామండి. వేసేసుకొని ఈ విధంగా అది కూడా ఫ్రై చేసుకోండి. కొంచెం క్రిస్పీగా కొంచెం ఫ్రై అవ్వాలి. అలా ఫ్రై అయితే మనము తినేసేయచ్చు కూడా. సో ఆ తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. దాని తర్వాత చిటికెడు పసుపు ఒక పావు టేబుల్ స్పూన్కు తక్కువ వేసేసుకుందాం మనం. అది కూడా కలిపేసుకుందాం మంచిగా. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుంది ఈ గుడాలకు, బొబ్బరి గుడాలు. కారం తక్కువ వేస్తే సరిపోతుంది కొంచెం, ఎందుకంటే మనం మిర్చి వేసుకున్నాం ఆల్రెడీ, ఎండుమిర్చి వేసుకున్నాం. సో ఉప్పు కూడా రుచికి సరిపడినంత వేసేసుకోవాలి, అంతేనండి. ఆ తర్వాత ఈ బొబ్బర్లను అందులో పోసేసుకోవాలి. మీకు ఐడియా ఉందా అండి? ఎర్ర బొబ్బర్లు, కూర బొబ్బర్లు అని కూడా అంటారండి ఇవి. ప్రోటీన్ ఫుడ్ మంచిగా హాస్టళ్ళల్లో పిల్లలకి, హాస్పిటళ్ళల్లో పేషెంట్స్కి పెడుతుంటారు ఇది గ్రేవీలాగా. మంచి ప్రోటీన్ హెల్తీ ఫుడ్ అండి. పిల్లలకు తప్పకుండా అలవాటు చేయాలండి ఇది. సో ఇదైతే లో ఫ్లేమ్ అయినా ఖచ్చితంగా చిన్న మంట మీద పెట్టి ఉడికించుకోవాలి ఇవి మరి కాసేపు. ఈ పోపు అనేది మంచిగా వీటికి పట్టుకోవాలి కదండి, ఫ్లేవర్ అనేది పచ్చి పచ్చి వాసన అంతా రాకుండా ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి పోపు అంతా ఈ బొబ్బర్లకు పట్టుకునేలాగా.
ఇలాగే మరొకసారి మూత పెట్టుకుందాం. ఇలాగే మూత పెడుతూ తీస్తూ ఉడికించుకోవాలండి కలుపుకుంటూ. సో దాని తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు అనేది పచ్చి వేసుకుంటే మంచిగా పంటి కింద తగులుతూ కస్స కస్స నములుతుంటే సాయంకాలం వర్షం పడుతున్నప్పుడు భలే ఉంటుందండి వేడిగా వేడిగా చేసుకుందంటే. సో లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. ఇది వీలైతే సాయంకాలం తినొచ్చు, బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తినొచ్చు, ఇష్టపడే వాళ్ళు ఫేవరెట్ అయితే. సో మా ఇంట్లోనైతే ఎక్కువ ఈవినింగ్ టైంలోనే సాయంకాలమే చేసుకుంటాం ఇది. వీక్లీ వన్స్ ఒక ఐటెం చేస్తా ఇట్లా ప్రోటీన్ ఇవి శనగలు కానీ, కాబూలి శనగలు, రాజ్మా, పెసర్లు, బబ్బెర్లు, ఇవన్నీ మంచిదండి, పిల్లలకి అందియాలి. పోషక విలువలు ఉంటాయి వీటిలల్లో. ఇలా చేస్తే వేడివేడిగా ఈవినింగ్ వర్షం పడుతున్నప్పుడు పెద్దవాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇష్టపడతారు. ఇలా చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. సో మేమైతే కొన్ని మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మళ్ళీ వేడి చేసేసుకుని తింటాం, అంతా బాగుంటాయి. మా తెలంగాణలో దావతులకు అప్పుడిప్పుడు చేస్తుంటారు, విలేజ్లలో కూడా బబ్బెర లడ్డు కూడా చేస్తారండి. బబ్బెర ముద్ద బెల్లం వేసుకొని, అది ఇంకా ఎమ్మీగా ఉంటుంది, హెల్త్కు చాలా మంచిది కూడా. సో ఇదండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి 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 రెసిపీస్ కోసం అయితే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సో వాళ్ళు ప్లీజ్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇది మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపకంగా నాకు తెలియజేయండి. హ్యాపీ ఫీల్ అవుతా. అంతవరకు thanks for watching అండి. See you next video. Bye bye.